మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరన్నర కాలంగా మా ఎమ్మెల్యే గారైన మర్రి రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చిన డెవలప్మెంటల్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా అభివృద్ధి ఎలా అయితే జరుగుతుందో చెప్పే ముఖ్య ఉద్దేశమే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం. మా ఎమ్మెల్యే గారిని కేవలం మెమరాండం ఎమ్మెల్యే అని చెప్పి చాలామంది నాయకులు కూడా అనడం జరిగింది. మనందరికీ తెలుసు, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. ఇప్పుడు నా డివిజన్లో ఏ వర్క్స్ అవసరం ఉన్నాయి ఏంటి అనేది ఏ ఒక్క అధికారికి కూడా తెలీదు. మనం మన డివిజన్లో ఏ వర్క్స్ అవసరమో కమిషనర్ గారికి అయితేనేమి, జోనల్ కమిషనర్కి అయితేనేమి, ప్రతి ఒక్క అధికారికి మన దగ్గర ఏం వర్క్స్ అవసరం ఉన్నాయో తీసుకెళ్తే కానీ వాళ్ళకి తెలీదు. కాబట్టి మేము మెమరాండమ్స్ ఇస్తూ వచ్చాము గత సంవత్సరన్నర కాలంగా. దానికి ఫలితమే గత రెండు నెలల్లో మాకు శాంక్షన్స్ శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాన్స్టిట్యుయెన్సీ మొత్తంలో ఎస్ఎన్డిపి కింద ఒక ఏడు కోట్లు శాంక్షన్ అయ్యాయి. దాంట్లో భాగంగానే నా డివిజన్ అయిన గౌతమ్ నగర్లో చిన్మయ మార్గ్లో బాక్స్ డ్రైన్కి కోటిన్నర రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిహెచ్ఎంసి ఫండ్స్ మొత్తం కాన్స్టిట్యుయెన్సీ మొత్తంలో పదమూడు కోట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నా డివిజన్ అయిన గౌతమ్ నగర్కి కోటి రూపాయలు శాంక్షన్ అయి శాంక్షన్ అయ్యింది. అదేవిధంగా చూసుకుంటే Malkajgiri కరెంట్ సప్లై ఏదైతే ఉందో ఓన్లీ వన్ ఫేస్ మీద రన్ అవుతూ ఉంది. ఇది ఇప్పటి వరకు కూడా కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఎవరు కూడా తీసుకెళ్ళిన దాఖలాలు లేవు. మా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు వారి దగ్గరికి కర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గరికి గత నలభై సంవత్సరాల నుంచి ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లమ్ని ప్రాబ్లమ్ని డిపార్ట్మెంట్కి తీసుకెళ్ళి త్రీ ఫేజ్ కరెంట్ని శాంక్షన్ చేపించడం జరిగింది. అంతేకాదు, నా డివిజన్ అయిన గౌతమ్ నగర్లో రిజర్వాయర్ కూడా ఈ శాంక్షన్ చేయించారు. పార్టీలకు అతీతంగా సీఎం అయిన రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి రిజర్వాయర్ని శాంక్షన్ చేయించడం జరిగింది. అంతేకాదు, నా డివిజన్లో గౌతమ్ నగర్లో నలభై సంవత్సరాల నుంచి పబ్లిక్ అక్కడ ఎంతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. గేట్ అర్ధగంట అర్ధగంట పడడం వల్ల దాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన వెంటనే దాన్ని రియాక్ట్ అయ్యి మాతో పాటు అధికారుల దగ్గరికి తిరగడము, అంతేకాకుండా దాన్ని శాంక్షన్ ఇరవై ఎనిమిది కోట్లతోటి శాంక్షన్ చేయించడం జరిగింది. అది అండర్ ప్రాసెస్లో ఉంది. అంతేకాకుండా ఆయన ప్ర పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గరికి, ప్ర అలాగే సీఎం గారి దగ్గరికి తిరిగి ప్రతి ఒక్క డెవలప్మెంటల్ పనులు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా గత ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా ఇప్పటి వరకు అసెంబ్లీలో మాట్లాడిన దాఖలాలు అయితే మనం చూడలేదు. ప్రతి ఒక్క వర్క్ని నా డివిజన్ అయిన మల్లికార్జున్ నగర్లో యుఎల్సి ప్రాబ్లం ఉంది, దాన్ని కూడా అసెంబ్లీలో ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఎండోన్మెంట్ ల్యాండ్స్ గురించి కానీ, భూ కబ్జాల గురించి కానీ, ఇకపోతే నా డివిజన్లో చిన్మయ్ మార్గ్లో ప్రాబ్లం ఏదైతే ఫేస్ చేస్తున్నారో వర్షం వచ్చినప్పుడు దాని గురించి కూడా ప్రతి ఒక్కటి కూడా అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి మా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారని కూడా చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అటువంటి ఎమ్మెల్యేని మాకు ఇచ్చినందుకు మా పార్టీ అధినేత కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే అయిన మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.